నమస్తే. అల్లు అర్జున్ అరెస్ట్ని ఫ్యాన్స్ అయితే తీవ్రంగా ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. ప్రస్తుతం మనం ఏదైతే చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ దగ్గరికి వచ్చామో, ఇప్పుడే ఇక్కడ నుంచి అల్లు అర్జున్ గారిని ఏదైతే ఆ ఆసుపత్రులకి తీసుకెళ్లారో అక్కడ ఏదైతే వైద్య టెస్టుల తర్వాత మరి కోర్టులో హాజరుపరిచే అవకాశం ఉంటుంది. ఈ అంతా వ్యవహారం అంతా కూడా ఏదైతే సంధ్యా థియేటర్ జరిగినటువంటి సంఘటన అని చెప్పుకోవచ్చు. అక్కడ తొక్కిసలాటలో రేవతి అనేటువంటి ఒక మహిళ మృతి చెందడము, సో తన కుమారుడు కూడా ఇప్పుడు ఆసుపత్రి పాలో చికిత్స పొందుతున్నటువంటి అంశాన్ని చూస్తా ఉన్నాము. సో ఆ విషయంలో ఆ ఇవాళ ఎవరైతే అల్లు అర్జున్ అరెస్ట్ చేసినటువంటి అంశం చూస్తుంది, దీనిపై చాలా మంది ఆ పిటిషన్ కేసు కూడా వేయడం జరిగింది. సో దీన్ని తీవ్రంగా మరి ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాము. ఏదైతే అల్లు ఫ్యామిలీ సంబంధించి కావచ్చు, ఫ్యాన్స్ సంబంధించి కావచ్చు. అయితే ఇవాళ అరెస్ట్ చేసిన విధానాన్ని కూడా తీవ్రంగా ఖండిస్తా ఉన్నారు. అల్లు అర్జున్ ఇంటికి వెళ్ళి కూడా అరెస్ట్ చేసినటువంటి అంశాన్ని ఒకసారి నాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే నేనే వచ్చేటంటూ కూడా మరి అల్లు అర్జున్ గారు ఒక ఆవేదన అయితే ఆవేదనగా చెప్పడం అయితే మనం చూస్తా ఉన్నాము. సో హుటాహుటిగా మరి వారి ఇంటికి వెళ్ళి తీసుకురావడము, తీసుకొచ్చి ఇక్కడ మరి స్టేషన్లోకి తీసుకెళ్లి కొంచెం విచారణ చేసిన తర్వాత మరి వైద్య పరీక్షలు చేపిస్తా ఉన్నారు. ఆ వైద్య పరీక్షల తర్వాత అనంతరం కోర్టులో హాజరుపరిచే అవకాశం ఉంటుంది. సో ఇక్కడ చూడొచ్చు, ప్రస్తుతం మనం ఇక్కడ పోలీస్ స్టేషన్ దగ్గర ఉన్నాము. ఇక్కడ భారీ ఎత్తున ఫ్యాన్స్ కూడా రావడం జరిగింది. సో అరెస్ట్ చేయొద్దంటూ కూడా కొంతవరకు అడ్డుకున్నటువంటి అంశాన్ని కూడా చూసాం ఫ్యాన్స్ నుంచి కూడా. సో ఒక అర్ధ గంట పాటు కూడా ఇక్కడ ఉద్రిక్తమైనటువంటి వాతావరణం అయితే నెలకొన్నట్టు తెలుస్తా ఉంది. సో ఇక్కడ క్లియర్ గా అల్లు అర్జున్ పైన కూడా ఏవైతే సెక్షన్స్ ఒకసారి మనం చూసినట్లయితే one not five, one eighteen, అదేవిధంగా త్రీ ఫిఫ్టీన్ బిఎన్ఎస్ఎస్ సంబంధించి సెక్షన్స్ కింద మరి ఏడు నుంచి పది సంవత్సరాలు జైలు శిక్ష పడే అవకాశం ఉంటే, సో ఇలా పడితే మాత్రం ఖచ్చితంగా బెయిల్ నాన్ బెయిలబుల్ గా నేను చూడొచ్చు అని కూడా మరి కొంతమంది చెప్తున్నటువంటి అంశాన్ని చూస్తాను. సో మొత్తానికి అల్లు అర్జున్ ప్రమేయం లేదంటూ కూడా మరి ఫ్యాన్స్ అయితే చెప్తున్నటువంటి అంశాన్ని చూస్తా ఉన్నాము. ఆ తొక్కిసలాటలో మరి ఆ జరిగినటువంటి అంశాన్ని అల్లు అర్జున్ పైనే జరిగింది కాబట్టి అల్లు అర్జున్ వల్ల అక్కడికి రావడం వల్లే జరిగిందంటూ కూడా మరి తెలుస్తా ఉంది. సో అక్కడ పర్మిషన్ లేకుండా అంటే వస్తున్నట్టు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోవడము, ఆ బౌన్సర్ల తొక్కులా తొక్కిసలాటలో కావచ్చు, మరి ప్రీమియర్ షో ఉందని చెప్పి కూడా మరి ఫ్యామిలీని తీసుకురావడం కూడా ఒక విధంగా కరెక్ట్ కాదని చెప్పి చాలా చాలా విధాలుగా అయితే మనకి రకరకాలుగా వినిపిస్తున్నటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాం. సో ఏది ఏమైనప్పటికీ కూడా ఒక ప్రాణం బలికొన్నది ఆ అంశం పైన. దాంతోపాటు తన కుమారుడు ఎవరైతే ఉన్నారో తను చావంచులో ఉండడని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం తన ఆరోగ్యం కూడా నిలకడ లేని పరిస్థితి చూస్తా ఉన్నాము. సో ఇవాళ అక్కడ ఏదైతే ప్రీమియర్ షోకి సంబంధించినటువంటి అంశము క్లియర్ కట్ గా దానికి సంబంధించి ఇవాళ మరి తన పైన కేసు కావడం చూస్తా ఉన్నాం. సో ఈ వైద్య పరీక్షల అనంతరం మరి అల్లు అర్జున్ కోర్టులో హాజరుపరుస్తున్నారు నాంపల్లి కోర్టుకు సంబంధించి. సో అక్కడ మరి ఎలాంటి సెక్షన్లు మరి అల్లు అర్జున్ పైన వేస్తారు, ఎలాంటి అంశము మనకి తెలియనుంది అనేది మరికొంతసేపట్లో మనకు తెలియనుంది. సో క్లియర్ గా ఈ అంశానికి సంబంధించి కోర్టులో ఏ సెక్షన్స్ పైన అల్లు అర్జున్ పైన పడే అవకాశం ఉంది, సో అక్కడ జరిగిన సంఘటన ఎలా నిజ నిర్ధారణ చేస్తారనే అంశాన్ని వేచి చూడాల్సింది. చెప్పండి, ఎట్లా చూడవచ్చు బ్రదర్ ఇదంతా అల్లు అర్జున్ అరెస్ట్ ను కూడా?
అదే అన్న చెప్తున్నా కదా, ఇప్పుడు అభిమానిగా అతను ఒక అభిమానిగా ఒకటే విషయం చెప్తా. ఇప్పుడు అతను అరెస్ట్ చేయడం అయితే నేను కరెక్ట్ అనే చెప్తా. మన చట్టాన్ని మనం గౌరవించాలి. ఆర్మీ అయినా ఒక ట్యాగ్ని పెట్టుకున్నాం, దాని మీద మాకు రెస్పెక్ట్ ఉంది. చట్టం తన పని తను చేసుకుంటూ పోతుంది కాబట్టి మేము దాన్ని గౌరవిస్తాం. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, ఈ సినిమా వాళ్ళు ఎక్కువగా బౌన్సర్స్ని యూజ్ చేస్తున్నారు, వాళ్ళ అటాక్స్ ఎక్కువ అవుతున్నాయి. పోలీసుల కన్నా వాళ్ళ చేతుల్లో ఎక్కువ దెబ్బలు తినాల్సి వస్తుంది. కాబట్టి ఈ బౌన్సర్స్ని తగ్గించాలి. అండ్ నార్మల్గా అంటే ఈ బౌన్సర్స్కి అసలు పర్మిషన్స్ ఏ లేవు, ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు పెట్టుకుంటున్నారు. రీసెంట్గా మంచు విష్ణు గారి ఇష్యూలో కూడా అదే, ఇష్టం వచ్చినట్టు బౌన్సర్స్ని పిలిపించుకుని ఎక్కడెక్కడి నుంచి తెచ్చుకుని దాడులు చేపిస్తున్నారు. కాబట్టి ఈ కేసు విషయంలో మాత్రం పోలీసులది కూడా తప్పు ఉందని నేను చెప్తా. ఆ రోజు లాఠీ చార్జ్ చేయడం అయితే మాత్రం తప్పు. ఒక పక్క బౌన్సర్స్ తొయ్యడం, మరొక పక్క వీళ్ళు లాఠీ చార్జ్ చేయడం. ఇప్పుడు ఆయన ఆయన వచ్చి తొయ్యలేదు కదా, ఆయన మెడ పట్టుకుని చంపేయలేదు కదా, ఆమెని అల్లు అర్జున్ గారు వచ్చి మెడ పట్టుకుని నేను చంపేయలేదు కదా. అక్కడ వీళ్ళు లాఠీ చార్జ్ చేయడం వల్ల వాళ్ళు తొయ్యబట్టే కదా ఇదంతా జరిగింది.
పర్మిషన్ లేకుండా వచ్చిందని అన్నారు కదా, పర్మిషన్ ఇంటిమేషన్ లేకుండా వచ్చిందని.
పర్మిషన్ అయితే రైట్, పర్మిషన్ లేకుండా వచ్చాడు అల్లు అర్జున్ అయితే. ఇంతకు ముందు సంధ్య థియేటర్ లో చాలా మంది హీరోలు వచ్చారు, ఎవరో కూడా పర్మిషన్ తీసుకోలేదు, వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయండి. అయితే
అల్లు అర్జున్ చిన్న హీరో కాదు కదా, చిన్న హీరో చిన్న హీరో కాదు కదా.
చిన్న హీరో కదన్నా, ఇప్పుడు వెంకటేష్ చిన్న హీరోనా?
ఇప్పుడు థియేటర్కి పవన్ కళ్యాణ్ వాళ్ళు రాలే కదా, చిరంజీవి రాలే కదా, నార్మల్ హీరోలు వచ్చిండ్రు.
ఈ ఈ సినిమాతో కొంచెం పెరిగాడు అనుకోవచ్చు కదా.
అల్లు అర్జున్ చిన్న హీరో కాదు కదా.
అది చిన్న హీరో కాదు, పెద్ద హీరో కాదు, హీరోవా కాదనేది ఇంపార్టెంట్. ఈ సినిమాతో రేంజ్ పెరిగింది, చాలా మంది హీరోలు వస్తున్నారు, వచ్చిన వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయండి మరి. అయితే
వాళ్ళు వచ్చినప్పుడు ఎట్లాంటివి జరగలేదు కదా సంఘటనలు, జరిగితే అరెస్ట్ చేశారేమో.
అదే కదా అంటున్నా నేను, రాత రాత బాగాలేదైంది. నేను అదే చెప్తున్నా అన్న, మెడ పట్టుకుని నేను పిసికి చంపేయలేదన్నా.
ఫైనల్ ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది అనుకుంటారు యాజ్ ఎ ఫ్యాన్స్ గా మీరు ఏం చేయాలనుకుంటారు? ఏం చేయాలి?
యాజ్ ఏ ఫ్యాన్ ఒకటే అన్న, బెనిఫిట్ షోలు అయితే క్యాన్సిల్ చేయమనాలి. సినిమాలు ఎక్కడికి పారిపోవు, ఓటీటీలు ఉన్నాయి, టీవీలు ఉన్నాయి, చక్కగా ఇంట్లో చూద్దాం. అలాగే బౌన్సర్స్ని కూడా తగ్గించాలి. ఆ బౌన్సర్స్ అటాక్స్ అయితే చాలా ఎక్కువైపోతున్నాయి. పోలీసులు లాఠీ చార్జ్ చేయాలి కరెక్టే, కానీ బౌన్సర్స్ మరి దాన్ని మెడ పట్టుకుని చాలా రూడ్గా బిహేవ్ చేస్తున్నారు. సో వాళ్ళని కూడా అరెస్ట్ చేయాలి. ఇప్పుడు అల్లు అర్జున్ గారిని ఎలా అయితే అరెస్ట్ చే నాకు తెలిసి అంటే అసలు సంధ్యా థియేటర్ మేనేజ్మెంట్ని, బౌన్సర్స్ని వీళ్ళందరినీ అరెస్ట్ చేస్తారనుకున్నా, బట్ అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేశారు. ఏదేమైనా ఏదేమైనా సరే గౌరవించాలి వాళ్ళని.
సంధ్య థియేటర్ వాళ్ళు కూడా ఏమన్నారంటే థియేటర్కి హీరో సడన్ గా రావ రావడం వల్ల మాకు ఇంటిమేషన్ లేకపోవడం వల్ల ఇది జరిగిందని అన్నారు. లేకపోతే మేము సెక్యూరిటీ పెట్టేటోళ్ళము, ఇదంతా చేసేటోళ్ళము అన్నారు.
గేట్ దగ్గర నువ్వు ఆపొచ్చుగా, నీకు ఇంటిమేషన్ లేనప్పుడు గేట్ దగ్గర నువ్వు ఎందుకు ఆపలేదు?
ఎవరిని హీరోని ఆపలేరు అన్న, హీరోని ఆపలేరు. ఎట్లా ఆపుతారు చెప్పండి?
ఎందు ఆపాలన్నా. ఇప్పుడు నీ థియేటర్ పోతుంది కదా, ఇప్పుడు ఇప్పుడు అక్కడ బుక్ అయిన టికెట్ల కన్నా ఎక్కువ జనం వస్తున్నారు, క్రౌడ్ పెరిగితే నీ అద్దాలు పగిలిపోతాయి, నీ షెల్టర్లు పోతాయి.
మామూలుగా ప్రీ ఒక pre release event pre release event event జరిగితే ఎంతమంది పోలీసులు ఉంటారో తెలుసు.
ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్ కానీ ఏదైనా బయట జరిగితే ఎంతమంది పోలీసు వాళ్ళు ఉంటారో తెలుసు. అలాంటి ఇంటిమేషన్ లేకుండా రావడం వల్ల మేము సెక్యూరిటీ ప్రొవైడ్ చేయలేకపోయినాము, దానివల్లే జరిగిందని అల్లు అర్జున్ గారిని మీరే అరెస్ట్ చేసారు. అసలు రావడం కరెక్ట్ అంటారు అల్లు అర్జున్ గారు ఇట్లా సడన్ గా
అదే అంటున్నా, ఇప్పుడు అల్లు అర్జున్ రావడం కరెక్ట్ కాకపోతే వచ్చి మిగతా వాళ్ళు చాలా మంది వచ్చారు, వాళ్ళు రావడం కూడా కరెక్ట్ కాదు. ఇక నేను అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేశారని నేనేం బాధపడట్లే. నేను మళ్ళీ చెప్తున్నా, రెండు రకాలుగా ఆలోచించాలి. ఒక అభిమానిగా బాధ ఉంటుంది, అయ్యో మన హీరోని అరెస్ట్ చేశారని చెప్పేసి. ఇంకోటి ఏంటంటే మనం గౌరవించాలి. ఇప్పుడు అతను రావడం వల్ల ఒక ప్రాణం పోయింది. ఇప్పుడు చట్టం దృష్టిలో అతను ఇప్పుడు ఒక దోషి, అరెస్ట్ చేశారు, గౌరవించాలి. ఇప్పుడు అదే కదా చెప్తున్నా నేను.
రిమాండ్ చేస్తారని అంటారు, మరి దానికి అవుతుందా లేదా?
ఏదైనా చేయనివ్వండి అన్న, ఏదైనా చేయనివ్వండి,
కాదు బ్రదర్, అరెస్ట్ చేసే విధానాన్ని ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా వచ్చారు అంటూ కూడా డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి కూడా అవకాశం లేదు, బెడ్రూమ్ వరకు వచ్చారని కొన్ని ఆరోపణలు వస్తా ఉన్నాయి. ఎట్లా?
అదంతా కూడా అవాస్తవం, అలా ఏం లేదు. ఒక కొన్ని విజువల్స్ ఆల్రెడీ బయట చక్కర్లు కొడుతున్నాయి కదా, మరీ అంత అరాచకంగా ఏం వచ్చి అరెస్ట్ చేయలేదు. చెప్పాలంటే చాలా ఆయన శాంతియుతంగా మంచిగా వచ్చారు అతను పోలీస్ స్టేషన్కి, అంతే. అక్కడ క్రౌడ్ వెళ్ళిపోయి అక్కడ రచ్చ చేసి నేను రాను అట్లా ఏం చెప్పలేదు కదా. పోయిన ఆయన వాహనంలో వచ్చారా, పోలీసుల వాహనంలోనే కదా వచ్చింది, మరి దాన్ని ఎందుకు అలా అడుగుతారు?
ఆయన గేట్ కూడా గేట్ కూడా ఇప్పుడు పోలీసు వాళ్ళ వ్యాన్ వచ్చినప్పుడు అల్లు అర్జున్ గారే ఎక్కి కూర్చొని అల్లు అర్జున్ గారే డోర్ వేసుకొని కూర్చున్నారు తప్ప అక్కడ తన పోలీసులకు సానుకూలంగా స్పందించాడు కదా, పోలీసులు కూడా సానుకూలంగా స్పందించాడు కనుక దీని పట్ల మనం పాజిటివ్గా ఉండాలి.
యాజ్ ఎ ఫ్యాన్స్ మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు? ఇట్లా అరెస్ట్ చేయడం కరెక్ట్ అంటారా, ఏమంటారు?
సో ఇది ఇన్సిడెంట్ అనేది నాలుగో తారీఖు నైట్ జరిగింది కదా, దీని పట్ల దీన్ని అరెస్ట్ చేయడం, అరెస్ట్ అనడం వల్ల ఇది అరెస్ట్ అని మీరు అంటున్నారు, ఇది ఎంక్వైరీ ఎంక్వైరీ తన ఎంక్వైరీకి హాజరయ్యాడు. ఇప్పుడు ఎంక్వైరీ కదా జరుగుతుంది, అరెస్ట్ అని మీరు అంటున్నారు. వాస్తవానికి తన నాలుగో తారీఖు రాత్రి జరిగిన ఇన్సిడెంట్కి పోలీసు వాళ్ళు నోటీస్ చేయడం వల్ల ఈరోజు తను హాజరయ్యాడు. సో దాన్ని దీన్ని మన పాజిటివ్గా తీసుకోవాలి, నెగిటివ్గా అనేది మనం తీసుకోకూడదు. సో అదే నేను తెలియజేస్తాను.
ఓకే, ఫ్యాన్స్ మీరు ఏం డిమాండ్ చేస్తారు?
ఫ్యాన్స్ డిమాండ్ అనేది ఏం లేదు, అన్నీ చట్ట చట్ట ప్రకారంగా అంతా న్యాయంగా జరగాల్సిందిగా మేము కోరుకుంటున్నాం.
ఫ్యాన్స్ ఈ బెనిఫిట్స్ వాళ్ళు అవసరం అంటారా?
ఫ్యాన్స్ బెనిఫిట్స్ ఉండే ఏ హీరో అభిమాని అయినా కానీ వాళ్ళు ఇప్పుడు not only only Pushpa కాదు, ఏ హీరో అభిమాని అయినా కానీ బెనిఫిట్ షో అనేది వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తారు. సో అన్ఎక్స్పెక్టెడ్గా ఇలాంటి ఒక సంఘటన సంఘటన జరగడంలో ఫ్యాన్స్గా మేము కూడా చాలా బాధపడుతున్నాము. ఎవరి ఫ్యాన్ అయినా ఎవరైనా కానీ ఎవరి ఇప్పుడు మా ఓన్లీ అల్లు అర్జున్ అభి అభిమాని, ఇప్పుడు అల్లు అర్జున్ మూవీ వల్ల చనిపోవడానికి కాదు, వేరే ఎవరు హీరో ఫ్యాన్ కానీ ఎవరి హీరోగా వెళ్ళినా కానీ ఇలా ఇలాంటి ఒక సంఘటన జరిగితే మనం బాధపడాల్సిన విషయమే.
హీరో అట్లా సడన్ గా రావడం మీరు సమర్థిస్తారా?
సడన్గా రావడం ఆయనే గత గత పది పదిహేను సంవత్సరాల నుంచి ఫస్ట్ డే ఫస్ట్ షో ఇలా చూడడం తనకు ఒక ఆయన ఆనవాయితీ. సో తను ఇప్పుడు హీరో మీద మనం నెగిటివ్ చేయాల్సిన అవసరం లేదు నేను నా ఉద్దేశం ప్రకారం అయితే. ఎందుకంటే తన ఆనవాయితీగా అలా వెళ్ళడం వెళ్ళడం జరిగింది, అన్ఎక్స్పెక్టెడ్ జరిగిన ఒక సంఘటన మాత్రమే ఇది. సో దాన్ని మన అన్ఎక్స్పెక్టెడ్ జరిగిన సంఘటన మాత్రం తీసుకోవాల్సిందే నేను కోరుకుంటున్నాను.
ఏం జరుగుతుంది అనుకుంటున్నారు?
ఏం జరుగుతుందంటే చూసాము, పోలీసు వాళ్ళు వచ్చారు, పాజిటివ్గా హీరో గారు వెళ్ళారు, ఎంక్వైరీ జరుగుతుంది, కోర్టుకు వెళ్ళారు. ఇప్పుడు సో అన్నీ పాజిటివ్ జరుగుతాయి, అంతా మంచిగా జరుగుతుందని మేము అనుకుంటున్నాం.
అంటే ఏమైనా రిమాండ్ చేసే అవకాశం ఉందని జరుగుతుందా?
రిమాండ్ చేసే అంత అవకాశం ఉండదని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే పోలీసులు పాజిటివ్గా ఉన్నారు. అంటే జరిగిన ఇన్సిడెంట్ అయితే నెగిటివ్ ఒకటి జరిగిపోయింది. సో దానికి హీరో గారు కూడా వాళ్ళ కుటుంబం పట్ల స్పందిస్తూ వాళ్ళకు ఒక కొంచెం వాళ్ళకి అండగా ఉంటానని చెప్పి ఒక ట్వంటీ ఫైవ్ ల్యాక్ ఇవ్వడం జరిగింది. వాళ్ళకు అంటే అన్ఎక్స్పెక్టెడ్ జరిగిన ఒక సంఘటనకు హీరో గారు కూడా పాజిటివ్గా స్పందించిండు. అంత పాజిటివ్ జరుగుతుందని మేము అనుకుంటున్నాం.
ఇది వచ్చేసి రేవతి గారు ఎవరు కాదు, మాకు తెలిసిన వాళ్ళే వాళ్ళు. రేవంతి వాళ్ళు మొన్న చనిపోవడం మా చుట్టాలు, అంటే చుట్టాలు కాదు, మన కొలీగ్స్ కొలీగ్స్ నేను పనిచేస్తా షాప్లో, ఆయన వాళ్ళ మామ మా షాప్లో పనిచేస్తాడు.
ఏమైతారు ఏమైతారు ఆయన
అయితే నేను ఆ రోజు సినిమా చూడడం జరిగింది. నేను Mahesh Babu fan first of all. నేను ఆ సినిమా చూడడం జరిగింది. మొన్న అల్లు అర్జున్ గారు వచ్చారు, నేను సినిమా బెనిఫిట్ షోలో ఉన్నా.
బెనిఫిట్
నేను అది nine o'clock nine forty nine fifty show, అది యాక్చువల్లీ స్పెషల్ షో, అది వేయడం జరిగింది వేయడం జరిగింది ప్లస్ అల్లు అర్జున్ గారు వస్తారని ఇన్ఫర్మేషన్ ఉంది లేదనేది పక్కన పెడితే, ఫస్ట్ ఆఫ్ ఆల్ చిన్న పిల్లల్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీడియో చూసే వాళ్ళకి ప్రతి ఒక్కరికి చెప్తున్నా నేను, ఫస్ట్ ఆఫ్ ఆల్ చిన్న పిల్లల్ని కానీ లేడీస్ కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ రావద్దు. ఎందుకంటే ప్రతి హీరో ప్రతి ఏ పెద్ద హీరో అయినా కానీ హడావిడి ఫ్యాన్స్ చాలా పెద్ద గొప్ప ఎత్తున చేస్తారు. ఎందుకంటే ఫ్యాన్స్, నేను గిన ఒక ఫ్యాన్గా చెప్తున్నా, కంట్రోల్ అనేది ఉండదు ఫ్యాన్స్ దగ్గర. ఎందుకంటే హడావిడి కానీ థియేటర్ కాడ బెనిఫిట్ షో ఉండొచ్చు, మార్నింగ్ షో ఉండొచ్చు, స్పెషల్ షో ఉండొచ్చు, ఏ హడావిడి అయినా కానీ ఐదు షోలు మాకు ఏది ఉన్నా కానీ ఫస్ట్ డే మాత్రం హడావిడి బాగా గట్టిగా ఉంటుంది. అందుకు దయచేసి ఏంటంటే పిల్లల్ని తీసుకురావద్దు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకోటి అల్లు అర్జున్ గారు రావడం కారణం ఏంటంటే, అల్లు అర్జున్ గారు వచ్చారు, ఇలా హీరోలు చాలా మంది వస్తుంటారు, సినిమా అంటేనే ఫస్ట్ డే రావడము మా అదే భయ్య వస్తాడు, హీరో వస్తాడు, చూస్తాడు.
అంటే అల్లు అర్జున్ చిన్న హీరో కాదన్న,
మా మహేష్ బాబు అయినా మొన్న సుదర్శన్లోకి వచ్చిండు, అప్పుడు మేము చూసినాం, అంతా పర్మిషన్ ఉంది, తీసుకొని వచ్చినాం, కాదని కాదు.
పర్మిషన్ ఉందన్న, సెక్యూరిటీ.
అయితే రావడము అలా మేము చనిపోవడం అది కర్మన రాతన తెలీదు, కాకపోతే అయ్యింది. అయినాక వాళ్ళకి నష్టపరిహారం ఏందో ఇస్తుండు అల్లు అర్జున్ గారు. ప్లస్ ఇంకోటి బాబుకిన ట్రీట్మెంట్, స్పెషల్ ట్రీట్మెంట్ చేయిస్తుండు. వన్ వీక్ నుండి అదే పనిలో ఉన్నాం మేము. కిమ్స్లో మనకు బాబు గినంగా ట్రీట్మెంట్ జరుగుతుంది. వాళ్ళు అన్ని విధాలుగా ఉండి మనకు అక్కడ ఒక పర్సన్ గినంగా ఉండి ట్రీట్మెంట్ చేయిస్తుండు. ఇరవై ఐదు లక్షలు అనౌన్స్ చేసిండు అల్లు అర్జున్ గారు గినంగా. కాకపోతే అరెస్ట్ చేయడం అనేది గినంగా కరెక్ట్ కాదు అల్లు అర్జున్ గారిని. ఎందుకంటే చేయండి కాదని కాదు, కాకపోతే ఏంటంటే ఇది నెక్స్ట్ ఏంటంటే ప్రతి ఒక్కరిది ఉంటుంది ఇది బాధ్యత, పోలీస్ వాళ్ళది ఉంటుంది, ప్లస్ అందరిది థియేటర్ ఇబ్బంది ఉంటుంది, అందరు ప్రతి ఒక్కరు దీనికి సహకరించాలి. ఎందుకంటే మనం ముందు పోయి చనిపోతామంటే అది మనం అది అట్లా తప్పు చేయడం అనేది కాదు కదా. మనం ఇక్కడ పోయి ముందు పోయి పడిపోతామంటే మనం పోము కదా, ముందు జాగ్రత్త. ఆ తలరాత మన రాత ఎంతకు ఉంటుందో అంతకు జరుగుతుంది. కాకపోతే నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు నుండి పోలీసు వాళ్ళకి జాగ్రత్త ఉండాలి. First of all benefit shows వేయొద్దు, ఇది ఒంటి గంట షో నాలుగు గంటల షో అనేది వేయొద్దు. ఇంకోటి ఏంటంటే ఏడు గంటల షో నుండి కరెక్ట్ ఉంటుంది. ఈ టికెట్ల రేటు గినంగా ఇష్టం వచ్చినట్టు పెంచుకుంటారు, ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు టికెట్ల రేటు గినంగా కొంచెం తగ్గియాలి ప్రభుత్వానికి, అదిగినా చెప్తున్నా నేను. ఇంకోటి ఏడు గంటల నుండి అనేది మంచి షో, ఇది ఏడు గంటల నుండి ఐదు షోలు ఐదు ఆటలు మంచిగా ఆడించుకోవచ్చు. ఈ నాలుగు గంటల షో ఒక ఒంటి గంట షో అనేది ఏ రాదు.
చెప్పండి సార్, ఎట్లా చూడొచ్చు అల్లు అర్జున్?
ఇది పుష్ప టూ సుకుమార్ గారు వీళ్ళందరూ కూడా ఏంటంటే ఒక దేశవ్యాప్తంగా మన తెలుగు సినిమా అంటే ఏంటో ప్రూవ్ చేయగలం. బాహుబలి సినిమా తర్వాత, బాహుబలి కానీ త్రిపుల్ ఆర్ ఇటువంటి సినిమాల తర్వాత మనం కూడా ఈ పుష్ప టూని, that Pushpa one ద్వారా ఆయనకి నేషనల్ అవార్డు కూడా వచ్చింది, బెస్ట్ హీరోయిన్ అవార్డు వచ్చింది. దాంతో ప్రజల్లో ఒక ఎక్స్పెక్టేషన్ వచ్చిందండి. ఇది ఇటువంటి చాలాసార్లు అల్లు అర్జున్ గారు కానీ వీళ్ళందరూ కూడా చాలాసార్లు ఎన్నో ఈవెంట్లు వాళ్ళు అటెండ్ అయ్యారు. సినిమా థియేటర్లలో కూడా ఇది ఫస్ట్ టైం కాదు, పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఇది ఫస్ట్ టైం కాదు ఇది. కాకపోతే ఏమైందంటే సోషల్ మీడియాలో ఆయనకి వస్తున్నట్టు ఎవరికి జనరల్గా ఇదివరకు తెలిసేది కాదు. సోషల్ మీడియాలో ఏమైందంటే సంధ్యా థియేటర్కి వస్తున్నారనే సంగతి తెలిసిపోయింది. ఈ విషయం కొద్దిగా ఊహించి ఉండాల్సింది. ఊహించి ఉండేసి అల్లు అర్జున్ గారికి కానీ లేదంటే సంధ్యా థియేటర్ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ చెప్పి ఆయన రాకుండా చేసి ఉన్నట్లయితే ఇంత గొడవ ఉండేది కాదు.
మెయిన్ అరెస్ట్ చేయడానికి కారణం పోలీసులకు ఇన్ఫర్మేషన్ లేకుండా వచ్చిందని అంటారు.
చట్ పోలీసు ఏంటంటే ఊహించలేదమ్మ. ఇది ఏంటంటే ఒకసారి అనుకోని సంఘటనలు, ఒక బీచ్లో ఉన్నారు. ఆ బీచ్లో అందరూ స్నానం చేస్తుంటే ఒకేసారి తుఫాన్ వచ్చింది, అంటే సునామీ వచ్చింది. సునామీ వస్తుందని తెలిస్తే, భూకంపం వస్తుందని తెలిస్తే మనం ముందే ఉంటాం కదా. సడన్గా అలాగా ఒక ఫ్లాష్ మ్యాప్ లాగా ఒకేసారి జనాలు ఒక ఇరవై మందో పది మందో తోసుకుంటూ ముందుకు వెళ్ళిపోయారన్నమాట. అది చూసినట్లు ఆ వీడియో చూసినట్టు తెలుస్తుంది మనకి. ఒక పది మంది దగ్గరికి వెళ్ళిపోయారు, అంటే దగ్గరగా అల్లు అర్జున్ దగ్గరగా చూడాలనే ఉద్దేశంతో వాళ్ళు తెలియకుండానే ఒక పూనకలాగా వచ్చేస్తుందన్నమాట. పూనకలాగా వచ్చి తోసేశారు. ఇది ఊహించుండరండి. ఇది ఇటువంటి సంఘటనలు కూడా ప్రతి సెలబ్రిటీ కూడా, అలాగే కొంతమంది స్వామీజీలు ఉంటారు. ఆ స్వామీజీలను దగ్గరగా చూడాలని కోరిక ఉంటుంది. కొన్ని దేవుళ్ళు ఫంక్షన్లు గుళ్ళో జరుగుతున్నప్పుడు కొన్ని కొన్ని
అల్లు అర్జున్ గారు అలా రావడం కరెక్ట్ అంటారు? సడన్ గా
ఊహించడం లేదు. అంటే ఆయన మామూలుగా చాలా సినిమాలు ఇది ఒకటే టైం కదా, చాలాసార్లు వచ్చి ఆయన నేను సపోర్ట్ చేస్తున్నాను కాదు, ఒక వర్గం వాళ్ళు వాళ్ళ లేదంటే వ్యతిరేకమని కాదు. అది జరిగిన సంఘటన అర్థం చేసుకోవాలి. ఇది కావాలని చేసింది ఎవరు కాదు. ఇది ఊహించుంటే అల్లు అర్జున్ గారు ఊహించుంటే ఆయన రాడు కదా. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఊహించుంటే వాళ్ళందరూ కూడా ముందే ఎప్పుడూ కూడా తగిన చర్యలు, భద్రతా చర్యలు తీసుకుని ఉందరు. కాకపోతే ఏంటంటే వాళ్ళు ఊహించలేదు. ఇది ఏమైనా ఒక తల్లిదండ్రులకు నేను చెప్పదలుచుకుంది ఏంటంటే మీ మీ పిల్లలు, ముఖ్యంగా ఒక పిల్లలు కూడా మీ పిల్లలు తెలియక చాలా కోరికలు కోరుతారండి.
కేసు రిమాండ్ చేసే అవకాశం ఉందా?
ఏమని వాళ్ళకి సాధ్యం కాని కోరికలు, ఇలాగ ఫస్ట్ డే సినిమా తీసుకెళ్ళమని, లేదో వాళ్ళకి కావాల్సిన వస్తువు తీసుకెళ్ళమని, ఒక డేంజర్ పొజిషన్ తీసుకెళ్ళమని ఇలా అడుగుతుంటారు. తల్లిదండ్రులు ఇది అర్థం చేసుకుని అది వాళ్ళు చెప్పగలిగి ఉండాలండి. తప్పమ్మా, అలా ఇప్పుడు కాదు, ఇది కుదరదు, రష్ ఎక్కువ ఉంటుంది. బహుశా ఆ తల్లిదండ్రులు కూడా ఈ రేవతి హస్బెండ్ కానీ వాళ్ళు కూడా ఊహించి ఉండరు, ఇంత రష్ ఉంటుందని చెప్పేసి ఊహించి ఉండరు. దానివల్ల ఇలా జరిగింది. ఇటువంటి సంఘటనలు జరగకుండా ఏ గవర్నమెంట్ అయినా సరే, ఇండియా మొత్తం కానీ ప్రపంచం మొత్తం మీద కానీ ఎక్కడైనా సరే ఇటువంటి సంఘటనలు జరగకుండా చూడాలి. ఇది చాలా దురదృష్టకరమైన సంఘటన. అల్లు అర్జున్ గారికి నేనైతే పర్సనల్గా నేను అనేది ఏంటంటే కోర్టు ఇంటెన్షనల్గా వేరండి. ఇంటెన్షనల్ ఏంటంటే కావాలని అది హత్య చేయడం, కావాలని దొంగతనం చేయడం, కావాలని క్రియేట్ చేయడం కాదు కదా. ఇంత ఊహించారు, ఊహించకుండా వెళ్ళారు. ఫస్ట్ టైం కాదు ఇది. ఇటువంటిది అన్ని అనుకోవడం అంతగా శిక్ష ఉండకపోవచ్చేమో నాకు అనిపిస్తుంది.
అంటే ఎలాంటి కేసు రిమాండ్ చేసే అవకాశం లేకుండా
రిమాండ్ కూడా ఉండకపోవచ్చు నేను పర్సనల్గా అనుకున్నాను. రిమాండ్ ఉండకపోవచ్చు అనుకున్నాను. ఎందుకంటే కావాలని చేయడం వేరు, ఇది ఒక దాడి దాడి చేయడం వేరు, ఒక ప్రాపర్టీ మీద దాడి చేయడం వేరు, లేదంటే కావాలని వెళ్ళటం వేరు. ఇది ఊహించలేదు. ఒక సినిమా చోట ఒక సగటు ప్రేక్షకుల్లాగా ఆయన వెళ్ళారు. అది ఒక మెగా అభిమానులు వేరే వాళ్ళు కావాలని చేస్తున్నారు, అది ఏం కుదరదు.
ఎలాంటి తీర్పు వస్తుందని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
ప్రభుత్వం ఇంకోళ్ళు ఎవరైనా చెప్పినంత మాత్రాన పోలీస్ డిపార్ట్మెంట్ విని అలాగే అండి మీరు అరెస్ట్ చేయమని మేము వెళ్ళి అరెస్ట్ చేస్తాం అలాగే ఉండదండి. ఎప్పుడు కూడా వాళ్ళందరూ ఒకటి, సినిమా హీరోస్ అందరూ కూడా ఒకటే. ఇప్పటికైనా ప్రభాస్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, జ్యోతి రెడ్డి గారు, మహేష్ బాబు, ఇటువంటి సెలబ్రిటీస్ అందరూ కూడా అర్థం చేసుకుని, ఇది ఒక గుణపాఠంగా అర్థం చేసుకుని ప్రజలు కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, అలాగే తల్లిదండ్రులు, ఫ్యాన్స్ కూడా అర్థం చేయాలి. ముఖ్యంగా ఫ్యాన్స్ కూడా నా విజ్ఞప్తి ఏంటంటే మీరు అర్థం చేసుకోండి. ఎప్పుడు కూడా ఆయనకి మీ అభిమాన హీరోకి ఇబ్బంది కలిగేలాగా మీరు మాట్లాడకూడదండి. మీరు చర్యలు చేయకూడదు. చూడండి, మీ ఫ్యాన్స్, మీ యొక్క అభిమానులు ఏమైతే అయిందో చూడండి. మీ మీ అభిమానం వల్ల మీ హీరో ఇబ్బంది పడుతున్నాడు. మీరు బాగానే ఉన్నారు, మనం బాగానే ఉన్నాం. ఇబ్బంది పడేది ఆయన చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి వచ్చారు, మళ్ళీ అప్పుడు అరెస్ట్ చేస్తారు అని చెప్తున్నారు. ఇవన్నీ ఏంటంటే సోషల్ మీడియాలో ప్రతి మినిట్, ఇదివరకు ఎందుకు లేదు, ఇప్పుడే ఎందుకు వచ్చిందంటే ఇదివరకు సోషల్ మీడియా ఇంత ఎఫెక్టివ్గా లేదు, ఇప్పుడు చాలా ఉంది కాబట్టి ఇలా ఉందండి.
అల్లు అర్జున్ను అరెస్ట్ చేయడాన్ని తెలంగాణ సమాజం హర్షిస్తూ ఉంది. ఎందుకంటే గతంలో కూడా ఎవరు కూడా ఇటువంటి సాహసోపేత నిర్ణయం తీసుకోవాలి ఏ ప్రభుత్వం కూడా. మరి ఈ ప్రభుత్వము ఒక అభిమాని ఆయన ఏమంటుండు, అల్లు అర్జున్ నాకు సంబంధం లేదు కేసు కొట్టానని చెప్పి నేను కోర్టుకు పోయిండు. నిజంగా సిగ్గు అనిపిస్తలేదండి మీరు ఒకరు అంటే రీల్లో నటించి వందల కోట్లు ఈరోజు రెమ్యునరేషన్ తీసుకొని హీరోయిజం కాదు. నిజంగా అట్లా సంఘటన జరిగినప్పుడు ఆ ఇంటికి వెళ్ళి ఆ ఇంటిని పరామర్శించి వాళ్ళకి అండగా ఉంటానని ధైర్యం చెప్పడం నిజంగా అది హీరోయిజం. అటువంటి హీరో మనకు కావాలి. కానీ ఏదో స్మగ్లింగ్ నువ్వు చేసిన పాత్ర ఏంది, దేశోద్ధారక సినిమా తీసినావా లేకుంటే స్వాతంత్ర సమరయోధుడు అనుకుంటున్నావు నువ్వు? ఒక స్మగ్లింగ్ పాత్ర ఒక స్మగ్లర్గా చేస్తే ఎన్ని లాబింగ్ చేసే అవార్డు వచ్చింది ఈరోజు తెలంగాణ ప్రజలకు, భారతదేశంలో అందరూ తెలుసు. కాబట్టి భవిష్యత్తులో ఇటువంటి పునరావృతం కాకూడదనే ఉద్దేశంతో ఈరోజు తెలంగాణ పోలీసులు ఇటువంటి చర్యలు చేపట్టిండ్రు. నిజంగా మొదటి రోజు వందల కోట్లు పెట్టిన సినిమాలు చేసిండ్రు, పన్నెండు వందల కో పన్నెండు వందల రూపాయలు ప్రీమియర్ షో పెట్టడమే ఒక పెద్ద తప్పు, వెయ్యి రూపాయలు పెట్టడం ఒక పెద్ద తప్పు, మూడు వందల యాభై రూపాయలు పెట్టడం మూడో రోజు ఇంకో తప్పు. అంటే ఇంతకన్నా మంచి సినిమాలు చేసినాకు వంద రూపాయల టికెట్లు పెట్టి కూడా ఈరోజు ప్రభుత్వం ఈరోజు అనుమతించకుండా వీళ్ళు ఈ విధంగా ఎందుకు పెంచుకుంటూ పోతున్నాడు? ఆయన ఎటువంటి సినిమా తీసిండు? ఆయనకు అంటే వాళ్ళకి వందల కోట్లు ఖర్చు అయితే జనం మీద రుద్దుతారా, అది అభిమానుల మీద రుద్దాలన్నా? ఈరోజు అభిమానులు కూడా ఇబ్బందులు పడకుండా సినిమా చూస్తే నిన్ను చూడనీకి వచ్చినాక ఆ మహిళ చనిపోతే ఆ కుటుంబానికి పరామర్శ కనీస బాధ్యత లేని నువ్వు ఒక హీరోవా? ఇటువంటి అందుకే చెప్తా ఉన్నా, ఎవరు చేసినా తప్పని తెలంగాణ ప్రభుత్వం ఈరోజు కఠిన చర్యలకు పూనుకుంది.
ఈ ఆయన సినిమాలు అనుకోవచ్చు, నేను స్మగ్లింగ్ చేసిన ఎవడు వందల కోట్లు సంపాదించిన షెకావత్ అంటే అరెస్ట్ చేయాలనుకోవచ్చు. కానీ ఈరోజు రియల్ పోలీసులు, హైదరాబాద్ పోలీసులు, చిక్కడపల్లి పోలీసులు ఆయన అరెస్ట్ చేసిర్రు. ఈ నిజంగా ఈ సందర్భంగా హైదరాబాద్ పోలీసులకు మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, వాళ్ళని హర్షిస్తా ఉన్నాం, హ్యాట్సప్ చెప్తా ఉన్నాం. ఇటువంటి చర్యలు పునరావృతం కావాలంటే భవిష్యత్తులో కూడా ఇలాంటి చర్యలే చేపట్టాలి. నిజంగా ఆ కుటుంబం ఎంతో మనోవేదనకు గురైందో, ఇప్పుడు అల్లు అర్జున్ నాలుగు రోజులు జైల్లో ఉంటే అల్లు అరవింద్ కానీ ఆ కుటుంబానికి ఎంత మనోవేదన ఉంటుందో అప్పుడు అర్థమవుతుంది. సామాన్యునికి ఒక రీతి, ఈ రోజు ఉన్నవారు కనుక ఒక రీతి కాదు, అందరికీ ఒకటే విధంగా న్యాయం జరగాలన్నదే తెలంగాణ ప్రభుత్వ లక్ష్యం, ఈరోజు ముఖ్యమంత్రి గారి లక్ష్యం. కాబట్టి ఖచ్చితంగా ఆ దిశగా తెలంగాణ ప్రభుత్వం కృషి చేస్తా ఉంది. భవిష్యత్తులో ఇటువంటి పునరావృతం కాకుండా ఉండాలంటే ఇటువంటి పోలీసులు తీసుకున్న చర్య ఈరోజు మంచి చర్య అని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. ఉన్నాం టికెట్లు అటువంటి పెంచకూడదు అంటున్నా నేను.
మీ ప్రభుత్వమే కదా అనుమతి.
ఎందుకంటే వాళ్ళు ఏ సినిమా తీసినా కూడా తమిళనాడు ఉంది, తమిళనాడులో సామాన్యుడు కూడా సినిమా తీసే పరిస్థితి ఉంది. ఇక్కడ సామాన్యుడు సినిమా చూసే పరిస్థితి లేదు. అందుకే వాళ్ళ ఖర్చులన్నీ కూడా జనాల మీద రుద్దకూడదు. ఎవరైనా కూడా టికెట్లు భవిష్యత్తులో కూడా పెంచమని చెప్పి మన గవర్నమెంట్ కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చింది, భవిష్యత్తులో పెంచమని. భవిష్యత్తులో కూడా పెంచకుండా ఈరోజు వాళ్ళు చర్యలు చేపట్టాలని చెప్పి మేము ప్రభుత్వం డిమాండ్ చేస్తాం.
ఇప్పుడు టోటల్గా అల్లు అర్జున్ గారు తప్పే అంటారు అక్కడ,
అల్లు అర్జున్ హండ్రెడ్ పర్సెంట్ తప్పే, ఆ ప్రొడ్యూసర్ కూడా తప్పే తప్పే.
ప్రొడ్యూసర్ది కూడా తప్పే.
ఇది ఎవరికి తెలియదు, ఇప్పుడు మీడియా వాళ్ళకి బయటికి తెలియదు. కాకపోతే ఏమంటారు, ఒక థియేటర్లో మెయిన్ థియేటర్లో మూవీ పడినప్పుడు కంపల్సరీ ఒక మెయిన్ హీరో వస్తాడు లేదా చిత్ర యూనిట్ ఎవరో ఒకరు వస్తారు అనేది నార్మల్గా అందరికీ తెలిసిన విషయం. అది
ఇంతకుముందు ఎన్ని సినిమాలు రిలీజ్ అయినా, ఎన్ని తొక్కిసలాటలు జరిగినా ఎవరిని అరెస్ట్ చేయలేదు. అల్లు అర్జున్ ఎందుకు అరెస్ట్ చేశారంటారు? అంటే అరెస్ట్ అంటే విచారణకు ఎందుకు తీసుకొచ్చారంటారు?
విచారణ కంటే ఇప్పుడు ఇదివరకు తొక్కిసలాట జరిగిన పోయినా ఎవరైనా కంప్లైంట్ చేస్తే, అంటే కంప్లైంట్ చేయాలి కదా వాళ్ళు. కంప్లైంట్ చేసిన సందర్భాలు ఉన్నాయి, సుమోటోగా తీసుకున్నటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. బాధితుడు తరపున వాళ్ళు కంప్లైంట్ చేసిండ్రు. అడ్వకేట్ గారు సమ్ ఏదో భాస్కర్ అని ఉంది అతను అడ్వకేట్ గారు వాళ్ళ తరపున ఉండి చేసిండ్రు. అంటే ఆల్రెడీ ఒక ప్రాణం అయింది, ఇంకో ప్రాణము వాళ్ళకు క్రిటికల్ కండిషన్లో ఉంది, అది సీరియస్గానే తీసుకున్నారు. డిపార్ట్మెంట్ కూడా చట్టపరమైన చర్యలు తీసుకోకపోతే రేపు నాడేమంటాం, డిపార్ట్మెంట్ అంటాం, వాళ్ళది తప్పేముంది? జరిగినటువంటి ఇన్సిడెంట్ని బట్టి వాళ్ళు కేసు నమోదు చేసిండ్రు, దాన్ని కోర్టులో సవాల్ చేయాలి. వీళ్ళు శిక్ష ఇస్తలేరు కదండి, వీళ్ళు ఒక సెక్షన్ కింద వాళ్ళు కేసు నమోదు చేసిండ్రు, కోర్టుకు హ్యాండ్ ఓవర్ చేస్తారు, కోర్టు నిర్ణయిస్తుంది.
ఆయన ముందే కూడా ఈ కేసును కొట్టివేయాలి అంటూ కూడా హైకోర్టుని ఆశ్రయించారు మూడు రోజుల క్రితం.
ఇప్పుడు దీన్ని కొట్టివేయడానికి అది కోర్టు హైకోర్టు ఆడిస్తే
కానీ కోర్టు మాత్రం ఇప్పటివరకు ఏదేమి కూడా రెస్పాండ్ ఇవ్వలేదు.
అట్లా కదండి, వీళ్ళు కేసు నమోదు చేసిన తర్వాత వీళ్ళు ఎఫ్ఐఆర్లో ఏం నమోదు చేసిండ్రు దాన్ని బట్టి వీళ్ళు ఛార్జ్ షీట్ చేసినప్పుడు కోర్టు నిర్ణయిస్తుంది. ముందే కోర్టు ఎట్లా నిర్ణయిస్తుంది? ఎఫ్ఐఆర్ ఫైల్ కాకముందే కోర్టు ఎట్లా కొట్టేస్తుంది?